To S S C Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ ఏంటంటే కార్తీక పౌర్ణమి. మన శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. కార్తీక శుద్ధ పౌర్ణమి లేదా కార్తీక పౌర్ణమి అనగా కార్తీక మాసంలో శుక్లపక్షంలో పున్నమి తిథి నాడు కలిగిన పదిహేనవ రోజున కార్తీక మాసంలో పౌర్ణమి రోజు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ కార్తీక పౌర్ణమి అనేది హరిహరులకు అత్యంత ప్రీతికరమైన మాసం. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణిమ అత్యంత మహాన్వితమైనదని పురాణాలు చెబుతున్నాయి. ఈ పౌర్ణమి రోజున శివాలయాల్లో రుద్రాభిషేకాలు చేయించి వారికి సకల సంపదలు దరిచేరుతాయి. ఇందులో భాగంగా మహాన్యాసక పూర్వక రుద్రాభిషేకం, ఏకాదశ రుద్రాభిషేకాలను చేయించినట్లయితే కోటి జన్మల పుణ్యముల ఫలం ప్రాప్తిస్తుందని విశ్వాసం. అంతేకాకుండా పౌర్ణమి రోజున కేదారేశ్వర వ్రతం చేసినట్లయితే శుభం చేకూరుతుంది. ఈ రోజున సన్నిహితులకు కార్తీక పౌర్ణమి పుస్తకాలను శుభాకాంక్షలను తెలుపుతూ అందజేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. మహిళలు తమ సౌభాగ్యం కోసం పసుపు, కుంకుమ, పుష్పాలు, తాంబూలాలతో పాటుగా కార్తీక పురాణ పుస్తకాలను దానంగా ఇవ్వటం చాలా మంచిది. ఇంకా దేవాలయాల్లో సహస్రలింగార్చన, మహాలింగార్చనలు చేసి వారికి సర్వ శుభాలు ప్రాప్తిస్తాయని పురాణ వచనం. ఏ నది తనకి దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాల స్నానం చేయ చేయవలెను. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గరకి, చెరువు దగ్గర నందు స్నానం చేయవచ్చు. అప్పుడు ఈ క్రింది శ్లోకాలను చదివి మరీ స్నానం చేయవచ్చు. గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మితన్ సన్నిధకురు. ఈరోజు దీపారాధనకు విశేష ప్రాముఖ్యత ఉన్నది. శివ, విష్ణు ఆలయాలు రెండింట దీపాలు వెలిగిస్తారు. విష్ణు ఆలయాల్లో గోపురం మీద, ధ్వజస్తంభం ఎదుట, తులసి కోట దగ్గర, దేవుడి సన్నిధిలోను ప్రమిదలతో ఉసిరికాయల మీద బియ్యం పిండితో చేసిన ప్రమిదల్లో దీపాలు వెలిగించి ఈ దీపాలను కుంకుమ పువ్వులతో అలంకరించి వైజ్ఞానిక పరంగా ఆలోచించి చూడగా ఈ కార్తీక దీపాలను వెలిగించే అనేక దీపాల వల్ల వాటి నుంచి వచ్చే వాయువుల వల్ల వాతావరణంలో కాలుష్యాన్ని తగ్గించి వాతావరణ శుద్ధి అవుతుంది. తద్వారా మనకు ఆరోగ్యం చేకూరుతుంది. ఈ ప్రాచుర్యంలోకి రావడానికి ఒక కథ ఉంది. పాండ్యుడు కుముద్వతి దంపతుల సంతానార్థం శివుని ఆరాధించి ప్రత్యక్షం చేసుకున్నారు. వారు చేసిన ఆరాధనల్లో చిన్న లోపం వల్ల సరైన వరం ఇవ్వదలుచుకోలేదట శివుడు. అందుకే అల్పాయుష్కుడు అతి మేధావి అయిన కొడుకును కావాలా, పూర్ణాయుష్కురాలు విధవ అయిన కుమార్తె కావాలని అడిగితే కుమారుణ్ణే కోరుకున్నారు దంపతులు. అతని వయసు పెరుగుతున్న కొలది వారి గుబులు జోరెత్తుతుంది. ఆ సమయంలో శివభక్తి పారాయణురాలైన అలకాపురి రాజకుమార్తెపై వారి దృష్టి పడింది. ఆమె పిలిస్తే శివుడు పలికేంతట భక్తి శక్తి కలదని విన్నారా దంపతులు. ఆ పిల్లను తమ కోడలిగా చేసుకుంటే తమ బిడ్డను పూర్ణాయుష్కుడిగా మార్చే బాధ్యత ఆమె చూసుకుంటుందని ఆలోచించి అలాగే చేశారు. వివాహమైన కొన్నాళ్ళకే భర్త కోసం యమభటులు వచ్చేసరికి విషయం తెలుసుకుందా సాధ్వి. తక్షణమే తన భర్త ప్రభావంతో శివుని ప్రార్థించి ప్రత్యక్షం చేసుకొని భర్తను పూర్ణాయుష్కుడిగా మార్చుకునే వరం పొందిందని పురాణ కథనం. ఇక్కడ ఇంకో కథ కూడా ప్రాచుర్యం పొందింది. ఈ పౌర్ణమికు త్రిపుర పౌర్ణమి అని మరొక పేరు. తారకాసురుడిని ముగ్గురు కుమారులు బ్రహ్మను మెప్పించి ఎక్కడైనా స్వేచ్ఛగా సంచరించగలిగే మూడు పురాణాలను వరంగా పొందారు. వారి వల్ల మరణం లేకుండా వరం కోరారు. దాని సాధ్యం కాదన్నాడు బ్రహ్మ. అలాగైతే రథం కాని రథం మీద, విల్లు కాని విల్లుతో, నారి కాని నారిని సారించి, బాణం కాని బాణాన్ని సంధించి మూడు నరాలలో ఒకే సరళ రేఖలో వచ్చే ఒక్క బాణంతో ముగ్గురిని ఏకకాలంలో కొడితేనే మరణం సంభవించేలా వరం కోరారు. ఇవ్వక తప్పలేదు బ్రహ్మ. వరాల బలంతో పట్టణంలో సంచరిస్తూ లోకాలన్నింటినీ అల్లకల్లోలం సృష్టిస్తారు. వివిధ లోకాలను బ్రహ్మకు వివిధ లోకాల వాసులు బ్రహ్మకు మొరపెట్టుకుంటారు. వరమిచ్చింది తానే కాబట్టి ఏమి చెయ్యాలన్నాడు. విష్ణువు దగ్గరకు వెళ్ళమని ఉపా ఉపాయం చెప్పాడు. విష్ణువు కూడా తనకు ఆ శక్తి లేదని వారిని వెంట పెట్టుకొని శివుని దగ్గరకు వెళ్ళాడు. దేవతలందరూ సహకరిస్తే తానే పని చేయగలనన్నాడు శివుడు. ఆ మాటతో భూమి రథం కాని రథం మారింది. మేరు పర్వతం విల్లు కాని విల్లు, ఆదిశేషువు అల్లెతాడు అని అల్లెతాడుగా, విష్ణు మహావిష్ణువు బాణం కాని బాణంగా మారారు. వీరందరి సహకార శక్తితో శివుడు త్రిపురాసురులను, మూడు పట్టణాల యజమానులైన రాక్షసులను సంహరించారని, అందువల్లే ఈ పేరు వచ్చిందని పురాణ కథనం. ఈ కార్తీక మాసంలో దైవ దర్శనం, దీపారాధన, దీపదానం, సాలగ్రామ దానం, దీపోత్సవ నిర్వహణ ఈ విశేషమైన శుభ ఫలితాలను అనుగ్రహిస్తాయి అని కార్తీక పురాణంలో పేర్కొనబడింది. ఎవరి శక్తి సామర్థ్యాలను బట్టి వారు హరిహరులను సేవించి వారి కరుణా కటాక్షాలు పొందుతారు. వీరిని ఎంత నిష్ఠతో తరిస్తే అంత శుభ ఫలితాలు ఉంటాయి. Thank you thank you to all. నేను మీ దివ్య కిరణ్.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.